ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలి ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సకలాశీర్వాదకరమైన రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. రాత్రంతయు నీకు దృష్టి కాపుదల భద్రతను ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రము చెల్లిస్తున్న ఉదయకాలంలో నా తండ్రి నన్ను నేను స్తుతించుటకు సహాయం దయచేసినందుకు నీకు వందనాలయ్యా. ఎక్కువ జాములు లేసి నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టడం మా తండ్రి మాకు నేర్పించిన దాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. ఈరోజు ఉదయకాలం నుంచి ప్రభా మేము చేయు ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి నాయన. మా అవసరతలు, మా అక్కర్లు, మా అవసరతలన్నీ ఎరిగిన దేవుడు నాయన. ఎందుకు పనికిరాని వారము నాయన, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నా తండ్రి నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుచుతున్న విధానం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి అవసరము తీర్చగలిగిన తండ్రి నీకు వందనాలు నాయన. ఏ బిడ్డ నా తండ్రి నాయన ప్రార్థనలో ఏకీభవిస్తూ నాయన తన యొక్క ఆలోచనలు ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. ఆ బిడ్డల యొక్క అవసరతలు అక్కర్లని తీర్చమని కోరుచున్నామయ్యా. ఈరోజు ఉదయం నుంచి నాయన ఏ బిడ్డ నా తండ్రి తన ప్రయత్నము నా తండ్రి నూతనంగా చేయుచున్నారు. ఆ ప్రయత్నములన్నీ నా తండ్రి నెరవేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగాల నిమిత్తమైతే ప్రభు ఉద్యోగాలను సిద్ధపరచండి. వ్యాపారాల నిమిత్తమైతే వారి వ్యాపారం మంచిగా సాగుటకు సహాయం దయచేయండి నాయన. కాలేజీ సీట్ల కోసం వెళుచున్నట్లయితే ఆ సీట్లు వారు కావాల్సిన సీట్ను పొందుకున్నట్టుకు సహాయం దయచేయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయటకు వెళ్ళినట్లయితే ప్రభా ఎగ్జామ్స్లో మీరు భద్రతను అనుగ్రహించండి నాయన. వారు నా తండ్రి చేతి పనుల నిమిత్తము నా తండ్రి పెయింటింగ్ వర్క్స్ నా తండ్రి ఆయా రీతిలుగా వారి చేతి పనుల నిమిత్తము నాయన దూర ప్రాంతాలు వెళ్ళుచున్న బిడ్డలందరి చుట్టూ నీ కనుదృష్టి కాపుదలను అనుగ్రహించమని కోరుచున్న. ఏ బిడ్డ నా తండ్రి నాయన తన అవసరత నిమిత్తం బయలుదేరి వెళ్ళి నాయన ఆ ప్రయత్నంలో నా తండ్రి చేస్తున్నారు. ప్రతి ఒక్క ప్రయత్నాన్ని సఫలపరచమని కోరుచున్నాం నాయన. కోర్టు కేసులతో బాధపడుచు తీర్పుల కోసం ఎదురు చూస్తున్న వారికి నాయన ఈరోజు మంచి ఫలితాన్ని పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి సకల ఆశీర్వాదకరమైన రాజా నాయన, సంరక్షకుడు, పోషకుడు, సింహాసనసీనుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరము యేసునామం చేత జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న. మాకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును నాయన యేసునామం చేత కొట్టివేయమని కోరుచున్న. అపవాది తంత్రమును లయపరిచి ప్రభా ప్రతి బిడ్డ చుట్టూ నీ కందృష్టి కాపుదలను భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సహాయము దయచేయగలిగిన దేవుడు నాయన జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రయాణాలు నాయన బైకుల ద్వారా నా తండ్రి నాయన, ఆటోలు, బస్సులు నా తండ్రి, సైకిల్స్ ద్వారా అనేక దూర ప్రాంతాలకు, స్కూల్స్కు, కాలేజెస్కు వెళ్ళి చిన్న బిడ్డలను భద్రపరచండి. వారి రాకపోకల్లో తోడుగా ఉండి నడిపించి సహాయము దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు నాయన వారి సంబంధములు చూడటానికి వెళ్ళుచున్నట్లయితే వారి భద్రతను అనుగ్రహించండి. ప్రయాణాల్లో నాయన వారు చూసిన మ్యాచెస్ ప్రభా నాయన ఇరు వర్గాలకి నచ్చి ప్రభా మంచిగా సెట్ అయ్యే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఏ బిడ్డలు ఏ అవసరత నిమిత్తం నీ సన్నిధిలో వెళ్ళుచున్నారు ప్రభా, అటు బిడ్డలందరికీ అటు యొక్క ఆశీర్వాదాన్ని నింపి సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాలం వరకు నీ సన్నిదృష్టి కాపుదల ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ ఉంచి నడిపించి నాయన మీరే సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా నా తండ్రి భద్రపరచండి. వారి రాకపోకలని కనుదృష్టి ఉంచండి. టీచర్స్కి మంచి మనసును దయచేయండి నాయన. నీకు వందనాలు. అధికారులకు నా తండ్రి ఆయన మంచి మనసును అనుగ్రహించండి. రోడ్డు మార్గాలు సరిగా లేక బిడ్డలు ప్రయాణం చేయడానికి ఎంతో ఇబ్బందులు పడుచున్నారయ్యా. వారి ప్రయాణాల కొరకు నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచున్న అధికారులకు మంచి మనసించి రోడ్లన్నీ సక్రమంగా వేయటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధికారులకు నా తండ్రి మంచి మనసునివ్వండి నాయన. ప్రజలకు మేలుకరమైన పనులను నాయన వారు చేయుటకు సహాయం దయచే నాయన జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాము. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. రైతులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన ఏ బిడ్డ నా తండ్రి ఫలం పనుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచున్నారు. ఆర్థిక సహాయాల కోసము నా తండ్రి అదే రీతిగా పొలం పనుల్లో నా తండ్రి వారికి సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చమని కోరుచున్నాము ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ కృప లేనిది మేమేమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. ఈ ఉదయ కాలం మా తండ్రి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గరకు వచ్చి నా తండ్రి మొరపెట్టుచుండగా నాయన నీ కనుదృష్టి కాపుదలు మా మీద ఉంచమని కోరుచున్న మా మొరలు నీ పాదాల దగ్గర పెట్టుచుండగా మా మొరలకు జవాబులను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు నా తండ్రి బలహీనతలతో, జ్వరాలతో నా తండ్రి నాయన నా తండ్రి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్నారు ప్రభా. నా తండ్రి నాయన ఈ సీజనల్ మార్పు ద్వారా వచ్చిన జ్వరాలు అనేక మంది బిడ్డలు నాయన అనేక ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి హాస్పిటల్లో ఉన్న బిడ్డలను భద్రపరచండి. వారు నాయన డ్యూటీస్కి వెళ్ళలేక జ్వరంతో బాధపడుచున్న తండ్రి ఉన్న బిడ్డలను ముట్టండి నాయన. సహాయము దయచేయండి. ఆ బిడ్డలకు నా తండ్రి నెమ్మదిని అనుగ్రహించి వారు చేయుచున్న ఉద్యోగాలకు, వారు చేస్తున్న పనులకు వారు నాయన సక్రమంగా వెళ్ళే కృపను అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాం ప్రభా. యేసునామం చేత ప్రతి బిడ్డను స్వస్థపరచండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలకు నాయన షుగర్లు, బీపీలు ప్రభా నా తండ్రి నాయన ప్రభా గుండె బలహీనతలు, ఏ బలహీనత నిమిత్తం ప్రభా థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు. ఏ నా తండ్రి నాయన బలహీనత నిమిత్తమైన హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటున్న వారు వారికి మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి. వారి అవసరతలు ఆ ఆరోగ్య విషయాల్లో నీ కనుదృష్టి ఉంచి నడిపించమని కోరుచున్నాం. ప్రతి ఒక్క ఆర్గాన్ని ముట్టి స్వస్థపరచండి. శరీరంలో ఉన్న ప్రతి ఒక్క బలహీనత నుంచి యేసునామం చేత విడుదల దయచేయండి నాయన. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా, ప్రతి ఒక్క అవసరము తీర్చగలని దేవుడు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నీ కృపలేనిది ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ జ్ఞాపకం చేసుకో. లోన్స్ కోసం సిద్ధపరచు ప్రభా నాయన. లోన్ కొరకు నాయన బ్యాంకులు వెళ్ళుచున్న బిడ్డలు నాయన వారికి నా తండ్రిని కనుదృష్టి ఉంచండి. ఈ రోజుకైనా ప్రభా వారి యొక్క లోన్లో నా తండ్రి మంచి ఫలితాన్ని పొందుకుని లాగున నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి ఆ లోన్ ద్వారా వాళ్ళు ఏమి చేయాలని ఆశపడుచున్నారు అటు యొక్క ఈవులను వారికి సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి నాయన. సమకూర్చగలిగిన వాడవు నీవై ఉన్నావు ప్రభా. మా తండ్రి మమ్మలను నీ మీద ఆనుకునుట మాకు నేర్పించమని కోరుచున్నాం. నీ దగ్గర నా తండ్రి అడిగి గోజాడే ఆత్మను మాకు అనుగ్రహించండి. నీ పాదాల దగ్గర మొరపెట్టే ప్రతి ఒక్క అవసరాన్ని మేము పొందుకునే కృపను అనుగ్రహించండి. ఏది ఎలా చేయాలో ఎలా నడిపించాలో నాయన సమయోచితమైన జ్ఞానం ప్రతి బిడ్డకి ఇచ్చి నడిపించండి నాయన. ఈ ఉదయం నుంచి నాయన ఏ బిడ్డ నీ సన్నిధిలో ప్రభు అడిగి ప్రభు ప్రయత్నము చేయుచున్న ప్రతి ఒక్క పనుల్లో కూడా మీరు తోడుగా ఉండి నాయన అందరినీ సజీవుల లెక్కలు భద్రపరిచి మమ్మల్ని కూడా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి గణపరిచే కృపను అనుగ్రహించి బిడ్డలందరినీ కూడా నీవే తోడుగా నడిపించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ప్రతి బిడ్డ చుట్టూ ప్రతి కుటుంబం చుట్టూ మీరే ఉండి నడిపించి వారు ఈ రోజు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నములో నా తండ్రి మీరు ఆ బిడ్డలందరికీ నాయన సగిన నా తండ్రి నాయన ఫలితాన్ని పొందుకుని నాయన వారి జీవితంలో నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు యాచనలు చేసేవారిగా ఉంటకు సహాయం దయచే. నువ్వు చేసిన మేలులు ఉపకారములు ఏదీను మరువద్దన్నావు ప్రభా. అలాగ ప్రభా ఏ బిడ్డ మరువకుండా నువ్వు చేసిన ఉపకారములను బట్టి నా తండ్రి నీ సన్నిధిలో మేలులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉంటకు సహాయం దయచే. ప్రతి నోరు తెరవబడి నీ సన్నిధిలో కావలసిన ఈవుల కొరకు అడిగి ప్రభా నా తండ్రి పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచే. అడిగిడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెతుకుడి మీకు దొరుకునని మాట్లాడుచున్నవే నీ సన్నిధిలో అడిగేవారిగా, వెతికేవారిగా, తీసుకునేవారిగా ఉంటకు సహాయము దయచేయండి ప్రభువా. ఆశీర్వాదకర్త ఉన్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మాట్లాడగలిగిన దేవుడు మీరు మాతో మాట్లాడండి. మా యొక్క ప్రార్థనకు జవాబును దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు ప్రభా. నాయన నీకు నువ్వే తోడుగా ఉండి నడిపించి భద్రపరచండి నాయన. ఈ రోజంతే నీ కాపుదల ప్రతి కుటుంబం చుట్టూ అనుగ్రహించండి. కుటుంబంలో నాయన అనేక మంది బిడ్డలు ప్రభా ఎవరో ఒకరిని కోల్పోయి ఎంతో దుఃఖంతో బాధపడుచున్న కుటుంబాలకు ఓదార్పును ఆదరణ కలిగించండి. వారి కుటుంబాన్ని కట్టండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి లోటును యేసునామం చేత మీరు తీర్చి వారి అవసరతలన్నీ సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడుచున్న బిడ్డలందరికీ నా తండ్రి వారికి నాయన యేసునామం చేత రుణములన్నీ తీరుటకు సహాయం తెచ్చి ఈ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు నీ కందిష్టి కాపుదల ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ ఉంచి నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానాయన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.